ఏప్రిల్ 8వ తారీఖు 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము అమావాస్య సందర్భంగా పితృదేవతలను స్మరించుకుంటూ శివరతన్ సింగ్ గారి జ్ఞాపకార్థము వారి భార్య పిల్లలు అన్నదాన కార్యక్రమం నిమిత్తము సహాయం అందించడం జరిగింది. కీర్తిశేషులు శివరతన్ సింగ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్దల జ్ఞాపకార్థము వారు వారి కుటుంబీకులు మాత్రమే పంచభక్ష పరమాన్నాలు తినడం కాకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఒక పూట భోజనాన్ని అందించడంలో ఎంతగానో ఆశీర్వాదము తృప్తి కలుగుతుందని వారి భార్య స్వయంగా వచ్చి మన అన్నదాన కార్యక్రమంలో ఆర్థిక సహాయంతో పాటు తన వంతు సహాయంగా పూర్తి అన్నదానంలో సహకారం అందించారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని. Thank you అండి. మీలాంటి దాతల సహాయ సహకారం ఉంటే ఒక పూట భోజనానికి నోచుకున్న స్థితిలో ఉన్నటువంటి వారు ఎందరో రోజువారి కూలీలు, యాచకులు, ప్రయాణికులు ఆహారం తినగలుగుతున్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ.